మహిళల భద్రత మన అందరి బాధ్యత అని ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ అన్నారు. ప్రకాశం జిల్లాలో ఒంగోలు పోలీసు కళ్యాణ మండపంలో జరిగిన మహిళా పోలీసులతో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో ఉమెన్ హెల్ప్ డెస్క్ వద్ద మహిళా సిబ్బంది ఉండాలని ఎస్పీ అన్నారు. ప్రత్యేకంగా మహిళా సహాయక కేంద్రంలో కూర్చోమని చెప్పి, తాగడానికి నీరు అందించి, వారి సమస్యను ఓపికగా వినాలని ఎస్పీ అన్నారు. మహిళలు మరియు పిల్లలు సమస్యలపై ప్రత్యేకంగా దృష్టి సారించి వారి ఫిర్యాదులపై వెంటనే చర్య తీసుకోవాలని ఎస్పీ అన్నారు. ప్రత్యేకంగా పాఠశాలలు, కళాశాలలు పోలీస్ సిబ్బంది వెళ్ళి గుడ్ టచ్, బ్యాడ్ టచ్పై అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ప్రతి పోలీస్ స్టేషన్లను ప్రత్యేక చర్యలు తీసుకోవటంతో పాటు వారికి అనేక విషయాలపై అవగాహన కూడా సిబ్బంది కల్పించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు, సిఐ దేవర ప్రభాకర్, ఆర్ఐలు రమణారెడ్డి, సీతారామరెడ్డి, ఒంగోలు టౌన్ మహిళా ఎస్ఐలు రజియా సుల్తానా, అనిత, కృష్ణపావని, సువర్ణ, ఆర్ఎస్ఐ సురేష్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.